Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు టౌన్లో AgriGold customers and welfare association ఆధ్వర్యంలో అగ్రిగోల్డ్ బాధితుల సమావేశం జరిగింది. ఆత్మకూరు ప్రాంత అగ్రిగోల్డ్ బాధితుల సంఘం అధ్యక్షులు పివి రామకృష్ణ అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా AgriGold customers and agent welfare association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి తిరుపతిరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆత్మకూరు ప్రాంత అగ్రిగోల్డ్ బాధితులు సమావేశంలో హాజరై తమ సమస్యలు చర్చించుకున్నారు.
ప్రత్యేక సమావేశం అనంతరం బాధితుల రాష్ట్ర అధ్యక్షులు తిరుపతిరావు మాట్లాడుతూ అగ్రిగోల్డ్ సమస్య మొదలై పదకొండు సంవత్సరాలు అయిందని, అసోసియేషన్ పోరాట ఫలితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొమ్మిది వందల ఆరు కోట్ల రూపాయలతో పది లక్షల బాధిత కుటుంబాలకు పదివేల నుండి ఇరవై వేల రూపాయలు ఇప్పించగలిగామని చెప్పారు. ఈ పోరాట కాలంలో నూట నలభై మూడు ఏజెంట్ కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందిందని అన్నారు. తమ పోరాట ఫలితంగా కూటమి ప్రభుత్వం అగ్రిగోల్డ్ సమస్యను తమ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారని అన్నారు. అదేవిధంగా సమస్య పరిష్కారం కోసం కూటమి ప్రభుత్వం చేత రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయిలో ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేశారని అన్నారు. తమ సమస్య సత్వర పరిష్కారం కోసం స్పెషల్ ఫాస్ట్ ట్రాక్ కోర్టు కూడా ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం చెప్పినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. తమ సమస్యల పరిష్కారం కోసం తాము నిరంతరం పోరాటం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Atmakur AgriGold customers and welfare association తరపున చౌడయ్య, సురేష్, మునీర్, సుధాకర్, శివయ్య, అజయ్, వనమా నాగేశ్వరరావు, కృష్ణమోహన్ తదితర ఏజెంట్లు పాల్గొన్నారు.
చెప్పండి.
నేను నా పేరు మస్తాన్ రెడ్డి, మాది ఆత్మకూరు బ్రాంచ్, నందవరం.
ఇప్పుడు మేము డబ్బులు కట్టిన తర్వాత ఎన్నెన్నో ఇబ్బందులు పడుతున్నాం, ఎన్నెన్నో కష్టాలు పడుతున్నాం. అయినా కానీ ఇంతవరకు ఎన్ని స్ట్రైకులు వేసినా, ఎంత ఇది చేసినా కానీ మాకు పైసా కూడా చెందడం లేదు. పదివేల రూపాయలు కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదు. ఇంకా ఒక ఇరవై వేల రూపాయలు కొంతమందికి వచ్చినాయి. ఇంకా చాలా మటుకు అట్నే ఆగిపోయినాయి. అందువల్ల మేము కూడా స్ట్రైకులు చేయాలనుకుంటున్నాం, ధర్నాలు చేయాలనుకుంటున్నాం. ఈ సమస్యను పరిష్కారం అయ్యేంత వరకు మేము మటుకు ఊరుకుండే సమస్య లేదు. అందువల్ల మీరు దయించి ప్రభుత్వం చర్య తీసుకోవాల్సిందని చెప్పి నా మనవి.
నా పేరు తిరుపతిరావు. నేను AgriGold customers and agents welfare association రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు నెల్లూరు జిల్లా ఆత్మకూరులో అగ్రిగోల్డ్ బాధితుల సమావేశం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశం పెట్టడానికి కారణం, అగ్రిగోల్డ్ సమస్య ఇప్పటికి పదకొండో సంవత్సరంలోకి వచ్చాం. మా పోరాటాల ఫలితంగా గతంలో పదివేలు ఇరవై వేలు కట్టినటువంటి వాళ్ళకి పది లక్షల మందికి డబ్బులు ఇప్పించగలిగాం. చనిపోయిన కుటుంబాలకి నూట నలభై మూడు కుటుంబాలకి ఐదు లక్షలు ఎక్స్గ్రేషియా ఇప్పించాం. ఈ కూటమి ప్రభుత్వం చేత కూడా మేనిఫెస్టోలో ఈ సమస్యను పెట్టించగలిగాం. ఈ మధ్యకాలంలో ఈ కూటమి ప్రభుత్వం ముందుకొచ్చి ఈ సమస్య పరిష్కారం కోసం రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో ఉన్నత అధికారులతో కమిటీలు ఫామ్ చేయడం జరిగింది. ఈ కమిటీలు ఈ రాష్ట్రంలో, ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి అగ్రిగోల్డ్ ఆస్తులన్నింటినీ కూడా వెరిఫికేషన్ చేస్తూ ఉన్నాయి. అదేవిధంగా స్పెషల్ కోర్టును కూడా ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం మాకు మాట ఇవ్వటం జరిగింది. ఈ విధంగా కమిటీలు వేసినందుకు, స్పెషల్ కోర్టు ఏర్పాటు చేస్తానని చెప్పినందుకు ప్రభుత్వానికి మేము అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. కానీ ఇప్పటికీ పదకొండు సంవత్సరాలు అవుతున్న సమస్య పరిష్కారం కాల. మరలా కమిటీలతో కాలయాపన చేయొద్దు, ఒక కాల పరిమితి లోపల సమస్యని త్వరగా త్వరగా పరిష్కారం చేయమని ప్రభుత్వానికి కోరుతా ఉన్నాం. ఎక్కడైనా ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తే ఖచ్చితంగా మళ్ళీ ఈ రాష్ట్రంలో మరొక ఉద్యమం చేయడానికి అసోసియేషన్ సిద్ధంగా ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఆ పరిస్థితికి మమ్మల్ని తీసుకెళ్ళొద్దని, త్వరగా సమస్యని పరిష్కరించమని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఒకవేళ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తే బాధితులందరినీ మమేకం చేసుకొని మరో పోరాటానికి సిద్ధంగా అయ్యేదానికోసమే ఈ రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నటువంటి దాంట్లో భాగంగా ఈరోజు ఆత్మకూరులో సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఖచ్చితంగా చివరి పైసా వచ్చేంత వరకు అసోసియేషన్ పోరాడుతుందని తెలియజేస్తున్నాం.
శ్రీ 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 శేషగిరి అఘోరస్వామి శ్రీశైలం ప్రతి నెల ఒకటవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. Cell number nine zero three double zero double eight nine five nine మరియు nine double four one eight zero three six five six. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.